లాస్ట్ వీడియోలో అరుణాచలం గురించి చెప్పాను కదండి. అరుణాచలంలో మేము ఎక్కడెక్కడ చూసాము, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. ఈరోజు మేము అరుణాచలం నుంచి చిదంబరం వెళ్తున్నామండి. ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తూ ఉంటాను. ఇక్కడైతే ముందుగా మీకు ఎదురుగా కొండ కనిపిస్తుంది కదండి. ఆ కొండ ఒక డైరెక్షన్లో చూ చూస్తుంటే అరుణాచల శివలింగంలాగా కనిపిస్తుందంటండి. మీకు ఎప్పుడైనా అది ఎక్స్పీరియన్స్ చేశారా? అది ఎక్కడి నుంచి చూస్తే ఎలా ఎక్స్పీరియన్స్ అవుతుందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మే మాది ఎదురుగానే ఉందన్నమాట, కొండ ఎదురుగానే ఉంది. కానీ నాకైతే అసలు కనిపించలేదు. కొండ మొత్తం కనిపిస్తుంది కానీ ఆ ఫుల్ వ్యూ ఉంది కానీ ఆ శివలింగం షేప్ మాత్రం కనిపించట్లేదు అనమాట. చాలామంది చెప్పారండి నాకు, వ్యూ అయితే ఒక దగ్గర నుంచి చూస్తే లింగాకారం కనిపిస్తుంది అని చెప్పారు. కానీ నాకైతే మొత్తం మేము వెళ్తుంటే దారిలో అంటే చుట్టూ తిరుగుతూ ఉంటాం కదండి, అక్కడ ఎక్కడ కని ఎక్కడా కూడా నాకు కనిపించలేదన్నమాట లింగాకారము. ఇదిగోండి చూడండి, నేను పూర్తిగా చూ తీసాను కానీ అంటే అటువైపు మేము వెళ్ళలేదేమో. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కూడా నాకు కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు అయితే అరుణాచలం నుంచి చిదంబరం, కుంభకోణం, ఇంకా మైల్మదురై ఈ మూడు కవర్ చేసామండి ఒక్క రోజులోను. తర్వాత అక్కడి నుంచి గుర్తు రావట్లేదు, తర్వాత చెప్తానులేండి. ఇప్పుడైతే ఫస్ట్ మేము చిదంబరం వెళ్తున్నామండి. మా హస్బెండ్ ఇది వీడియోలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటండి. అది చాలా బాగుంది. మనకి అది మొత్తం అంతాను మన బాడీ స్ట్రక్చర్ని బట్టి బేస్ చేసి మొత్తం అంతా అది కన్స్ట్రక్షన్ ఉంటుంది, చాలా బాగుంటుంది, వెళ్దాము అని అన్నారనమాట. ఆయన ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టు ఉన్నారనమాట, ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆ టెంపుల్ గురించి. ఇదైతే చాలా బాగుంటుంది అని అన్నారనమాట. మాతో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారనమాట. సరే అని చూద్దామని వెళ్ళామన్నమాట అండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కరూ సమాధానం చెప్పట్లేదండి సరిగ్గాను. అసలు టెంపుల్కి దారెటు దారెటు పోనీ దారంటే ఇలా కనిపిస్తుంది కాబట్టి వెళ్ళొచ్చు. అసలు టెంపుల్ మెయిన్ మెయిన్ టెంపుల్ ఎక్కడుందో అసలు సెక్యూరిటీని అడిగినా ఆ ఏయో రెండు చేతులు చూపిస్తున్నాడు అంతేగాని ఇంగ్లీష్లో కన్నా చెప్పచ్చు కదండి సమాధానం, అసలు చెప్పట్లేదు. తమిళం అంటే మాకు రాదు, తెలుగు అంటే వాళ్ళకి రాదు. అయ్యగారులు అంటే ఇంక సరే సరే, వాళ్ళు లెఫ్ట్ రైట్ అని కూడా చెప్పట్లేదండి. వే ఆయన వాళ్ళు కూడా చేతులు చూపిస్తున్నారు అంతేనండి. మాకైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయిందనమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి. మేము వెళ్ళగానే కళ్యాణం చేస్తున్నారనమాట స్వామివారికి అమ్మవారికి. నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్ అయితేను. కానీ అక్కడ మనకి తెలియదు కదండి ఈ టెంపుల్, కనీసం ఇంగ్లీష్లో పేర్లు రాసి ఉంటే కనుక మనం అవి చూసుకుంటూ అన్నా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆఖరికి ఏం చేసామంటే మా హస్బెండ్ వీడియోలు చూసుకుని ఏది ఎక్కడ ఉందో చూసుకుంటూ వెళ్ళారనమాట. అసలు వీడియో అలో చేయలేదండి. కాకపోతే నేను ఒక దగ్గర ఎవ్వరు లేరనమాట, అందుకని లోపల వ్యూ ఎలా ఉంటుందో అని మీకు చూపించాలి కదా అని తీసాను అనమాట. చాలా చీకటిగా ఉందండి, కానీ లోపలైతే చాలా బాగుందనమాట.
ఇక్కడ పంచభూత లింగాలు ఉంటాయి కదండి, అలాంటి పంచభూత లింగాల్లో ఫస్ట్దైన ఆకాశలింగం ఉంటుందంటండి ఇక్కడ. ఇక్కడేమో నటరాజ స్వామి ఉన్నారు కదండి, దాన్ని ఆనంద తాండవ అంటారంట. ఆ స్వామి అయితే మాకు బాగానే కనిపించారులేండి. అంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అది ఎందుకు వెయిట్ చేస్తున్నారో మాకు తెలియట్లేదు, ఎందుకంటే అక్కడ ఏం కనిపించట్లేదు, ఎదురుగా విగ్రహం కానీ ఏమి కనిపించట్లేదు, అలాగే ఉంటుందంట అది. అని ఏమి ఉండదంటండి, ఒక తెరే ఉంటుందంట. అక్కడే నుంచున్నారనమాట. మాకు తెలియదు కదండి, మేము చూడలేదు ఫస్ట్. మాకైతే మేము ఏ వీడియోలు చూడలేదు, ఏం చూడలేదు. టెంపుల్ అంటే మామూలుగా విగ్రహం ఉంటుందేమో, దండం పెట్టుకోవచ్చేమో అనుకున్నాము. కాకపోతే అక్కడ ఏం లేదు కాబట్టి ఎక్కడుందో అని వెతుక్కుంటూ ఉన్నాం అనమాట మేము. ఇంకా సరే అని ఇంకా పోనీ వాళ్ళు దండం పెట్టుకుంటున్నారు కదా అని మేము అలాగే దండం పెట్టుకున్నామండి, స్వామివారి అనుగ్రహం. ఇంకా కొంచెం ముందుకెళ్తేనేమో నటరాజ స్వామి ఉన్నారు. ఆయనకి హారతిస్తూ మొత్తం అది అంతా చూపిస్తూ ఉన్నారనమాట. అది చూసామండి. చూసి పక్కన అమ్మవారు ఉంటారండి. అమ్మవారు శివగామి సుందరి అంటండి అమ్మవారి పేరు. అమ్మవారు చాలా సుందరంగా చాలా బాగున్నారండి. అమ్మవారి ఆశీర్వాదం కూడా బాగా జరిగింది మాకు. దర్శనం అయితే బాగా జరిగిందండి. కాకపోతే వాళ్ళు మాకు తెలియదు కదా, డైరెక్షన్ మాత్రం సరిగ్గా చెప్పలేదన్నమాట. సమాధానం సరిగ్గా లేదు, రెస్పాన్స్ లేదు. మాకైతే ఎందుకు వచ్చామో అనిపించింది. కనీసం వాళ్ళు ఇంగ్లీష్లో కనీసం పెడితే బోర్డు ఇలాగ మెయిన్ టెంపుల్కి దారి, ఎగ్జిట్ ఇది అని చెప్పి ఇంగ్లీష్లో పెట్టింటే బాగుండు అని అనిపించింది అనమాట. ఇది నటరాజ స్వామి టెంపుల్ కదండి. మా అమ్మాయి డ్యాన్స్ చేస్తానంది, మళ్ళీ లోపల ఏమన్నా అంటారేమో అని చెప్పి ఇక్కడ గణపతిను పక్కనేమో కుమారస్వామి ఉంటారండి ఎంట్రన్స్లోనే. ఇంకా గణపతి దగ్గర చేయమా అంటే చేసిందండి. మంచి ఎండగా ఉందండి. మరి లోపల మళ్ళీ ఏమన్నా అంటారు కదండి, అందుకని మేము బయటే పాపం చేస్తానంటే చే చేస్తావా అంటే చేస్తానందండి. సరే చెయ్యమ్మా అని చేపించానమాట అండి. అది కూడా గణపతి పాటే. సరే గణపతి ముందు చేయి నాన్న అని చెప్పేసి చే చేయించేసానమాట. ఎండలోనే కాళ్ళు కాలుతున్నాయండి, అయినా సరే పాపం చేసిందనమాట. మా అమ్మాయి కొంచెం బండది, అన్నీ తట్టుకుంటుంది. మా ఇప్పటి వరకు ఏ తొమ్మిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు నడిచిందండి. మళ్ళీ మూడు కిలోమీటర్ల పైకి ఎక్కింది. అయినా సరే ఇంకా నడుస్తూ ఉంది. మేము ఇంకా మమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడుతుందేమో కాళ్ళు నొప్పులు అని అనుకున్నాం, కానీ అసలు ఎక్కడ ఇబ్బంది పెట్టలేదన్నమాట. కాళ్ళు నొప్పి కానీ ఎత్తుకో అని కానీ ఎప్పుడూ అనలేదు. అంతా దైవానుగ్రహం అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్ల ఎక్కడ నలిగిపోతుందో అని ఎత్తుకునే ఉన్నానండి. అంటే చాలామంది పబ్లిక్ ఉన్నారు, ఆ టైంలోనే ఉన్నారు. అంటే హారతి ఇస్తున్నారు ఆ టైంలోనే ఎక్కువ మంది ఉంటారేమో, తర్వాత మళ్ళీ ఎవరు లేరండి. ఏమో అసలు మొత్తం టెంపుల్ మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లని ఎత్తుకుని ఎంతసేపు హారతి ఇస్తే అంతసేపు అలాగే ఉన్నానన్నమాట. కానీ హారతి అవన్నీ నటరాజస్వామి ఎంత బాగా కనిపించారు. కానీ ఇక్కడ నటరాజస్వామి ఆకారంలో ఉంటారు కదండి శివుడు, బొటనవేలు ఉంటుంది కదండి, అదేమో మనకి ఏమంటారు భూ అయస్కాంత క్షేత్రానికి కేంద్ర బిందువు అంటండి అది. నాకైతే తెలీదు, మా హస్బెండ్ వీడియో తీసి చూపిస్తున్నారనమాట. ఇది అంటే ఈ టెంపుల్ మొత్తం అంతా ఇలా ఉంటుంది చరిత్ర అని చెప్పి నాకు చూపించారనమాట. భూ అయస్కాంత క్షేత్రానికి కేంద్ర బిందువు అంటండి బొటనవేలు దగ్గర అలాగా ఉంటుందన్నమాట. ఇది టెంపుల్ కూడా మొత్తం అంతా మనం చూసుకుంటే మన హార్ట్ మనకి మెయిన్గా ఉండకుండా కొంచెం లెఫ్ట్లో ఉంటుంది కదండి, అలాగే ఇలా ఇక్కడ టెంపుల్ కూడా కొంచెం లెఫ్ట్కి ఉంటుందంటండి గర్భగుడి అనేది. మా గర్భగుడి కూడా మాకు బాగా కనిపించింది, బాగుంది. టెంపుల్ మెయింటెనెన్స్ అయితే అస్సలు లేదండి, కనీసం పెయింట్ కూడా లేదనమాట. ఎందుకలా వదిలేశారో మాకైతే తెలీదు. ఏదైనా ఉత్సవాలు అన్నప్పుడు ఏమన్నా తీస్తారేమో, కానీ ఇదంతా చుట్టుపక్కల చాలా ప్లేస్ ఉందంటండి, నలభై ఎకరాల్లో అంటండి ఇది. ఇంకా తొమ్మిది వారాలు అవన్నీ మా హస్బెండ్ చూసి వచ్చారు, నేను నడవలేనని అక్కడే కూర్చున్నాను అనమాట. తొమ్మిది వారాలు అలాగే పెద్ద కోనేరు కూడా ఉందంటండి, అది కూడా ఒక రహస్యమేనంట. మొత్తం ఈ టెంపుల్ అంతా చాలా రహస్యంతోనే కూడుకుని ఉన్నదంటండి. అందుకే చిదంబర రహస్యం అని అంటారంట. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ టెంపుల్లో ఏ మూల మరి వెళ్ళినా కానీ మన బాడీలో పార్ట్స్ లాగే మొత్తం అంతా అది అరేంజ్ చేసి ఉంటుందంటండి. నాకైతే భలే విచిత్రం అనిపించింది. ఆ వీడియో ఒకటి చూపించారండి నాకు, అది బీబీసీతో ఏదో అనమాట. అది మనం వెళ్ళిన తర్వాత మొత్తం అంతా అప్పుడు మనకి అసలు ఏ టెక్నాలజీ లేదు కదండి. ఆ టెక్నాలజీ లేనప్పుడు కూడా అంత బాగా కన్స్ట్రక్టివ్గా మొత్తం అంతా క్యాల్కులేటెడ్గా ఎంత బాగా చేశారో నాకైతే భలే విచిత్రం అనిపించింది. అలాగే దేవుడే దగ్గరుండి అలాగ నిర్మించుకున్నాడా అన్నట్టు అనిపించింది అనమాట అండి. ఈ జర్నీలో నేను తెలుసుకున్న ఇంకో విషయం ఏంటంటేనండి, పంచభూత లింగాలని తెలుసు కానీ అవన్నీ మన మ్యాప్లో చూసుకుంటే ఒకటే డైరెక్షన్లో ఉంటాయంటండి, అది మాత్రం తెలియదు అనమాట. అంటేమో ఆకాశము, నీరు, వాయువు, జలము, అలాగే అగ్ని, ఇవి ఐదు లింగాలు ఉంటాయి కదండి. అవన్నీ ఒకటే లైన్ గీస్తే ఒకటే లైన్ వస్తుంది అంటండి. అది కూడా సెవెంటీ సిక్స్ డిగ్రీస్ కోణంలో ఉంటాయంట అన్నీను. అది అసలు అప్పుడు టెక్నాలజీ లేకుండానే అంత యాక్యురేట్గా ఎలా చేశారో భలే విచిత్రం అనిపించింది అనమాట. వాళ్ళన్నీ అంత యాక్యురేట్గా ఎలా చే చేసి ఉంటారండి. అంత దేవుడు అనుగ్రహం లేకుండా మనం చేయలేం కదా అంతను. మేము ఇందులో అన్ని లింగాలు చూసామండి, ఒక్కటే లే చూడలేదనమాట. నీరు ఉంటుంది కదండి జలలింగము, అది ఒక్కటే చూడలేదండి, మిగతావన్నీ చూసామన్నమాట. ఈ జర్నీలోనే రెండు చూసామన్నమాట అండి. ఇవి ఇంతకుముందు చూడలేదు, ఆకాశలింగము అలాగే అగ్నిలింగము. అగ్నిలింగమేమో మొన్న అరుణాచలం వెళ్ళాం కదండి అది, ఇప్పుడు మనం చిదంబరం చూసాం కదండి అది ఆకాశలింగం అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి మేము కుంభకోణం వెళ్తున్నామండి. కుంభకోణం వెళ్ళాం కానండి అక్కడ ఎవరు వీడియో తీయనివ్వలేదు, అలాగే క్లోజ్ చేస్తారనమాట, కనీసం అడుగు కూడా పెట్టనివ్వలేదు. మళ్ళీ నాలుగింటికి రండి అప్పుడు తీస్తాము అన్నారనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి. అంటే మాకు టెంపుల్ దారి ఎటువైపో తెలియ తెలియలేదనమాట. అంటే ఈ కుంభకోణం ఎంటర్ అవ్వగానే రకరకాల టెంపుల్ ఉన్నాయిలేండి. అది నాగేశ్ కుంభకోణం నాగేశ్వర టెం నాగే నాగలింగము నాగేశ్వరము టెంపుల్ ఉంది అని పెట్టారనమాట. ఆ టెంపుల్కి వెళ్ళేసరికి అదేమో క్లోజ్ ఉందనమాట.
సరే ఇది ఇదేనా కుంభకోణం శివలింగం అని అంటే ఇది కాదండి, వెనకాల ఇంకొకటి వైపు ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళేసరికి అది క్లోజ్ అయిపోయింది, ఎంట్రీ అవ్వలేదు. అక్కడ ఇంకా లంచ్ పెడుతుంటే తినేసి వచ్చేసాం అనమాట. అక్కడ ఇంకేం వీడియో ఏం తీయలేదండి.
ఇంకా అక్కడి నుంచి మాయల మధురై అని వైదీశ్వరన్ కోయిల్ అండి. ఇక్కడేమో స్వామివారు డాక్టర్ అనమాట అండి. అందుకే దీని పేరు వైదీశ్వరన్ కోయిల్ అని పేరు అనమాట అండి. శివుడు అని అనమాట. ఇక్కడ కూడా వీడియో అలో చేయలేదండి, బయటే నేను తీసాను అనమాట. లోపలికైతే అలో చేయలేదు. లోపల ఓన్లీ ఏమంటారు మన గోపురం ఉంటుంది చూడండి, గోపురం వరకేనమాట. ఇంక అందుకే నేను తీయలేదనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఎవరికైనా హెల్త్ బాగోలేదనుకోండి అక్కడ వెళ్తే ఈ స్వామి దగ్గరికి వెళ్తే తగ్గుతాయి అనమాట. అందుకే నాకు మోకాళ్ళు కొంచెం తగ్గినాయేమోనండి. మెట్లు ఎక్కుతుంటే చాలా పెయిన్గా ఉండేది, కానీ తగ్గినాయి అనమాట. ఫస్ట్ ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఉప్పును మిరియాలు ఇస్తారండి, బెల్లం కూడా ఇస్తారనమాట. బెల్లం ఏమో చెరువులో కలిపేసి ఉప్పును మిరియాలు దిష్టి తీసుకుని అక్కడ రెండు బకెట్లు లాంటివి ఉంటాయి, దాంట్లో వేసేయడమేనమాట. వేసేసి ఒక ట్వంటీ రూపీస్ అంత అనుకుంటండి టికెట్ తీసుకుంటే మనం పేరు మీద అర్చన చేస్తారనమాట. అర్చన చేసుకుని మళ్ళీ అమ్మవారికి కూడా అర్చనే ఉంటుందండి. ఇక్కడ టెంపుల్లో ఏమంటారు ఏనుగు ఉంటుందన్నమాట. ఏనుగు ఆశీర్వాదం కూడా ఉంటుంది. టెన్ మన ఇష్టం, టెన్ రూపీస్ నుంచి ఎంత ఇచ్చినా కానీ భలే ఆశీర్వదిస్తుంది ఏనుగు. నాకు ఇది భలే నచ్చింది, పిల్లలు భలే ఎంజాయ్ చేశారనమాట. ఒక పది రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వడము మళ్ళీ పెట్టుకోవడం, అవి ఏమీ వీడియో అలౌ చేయలేదండి. అసలు ఎవరిని వీడియో అలౌ చేయలేదనమాట. ఎంట్రన్స్లోనే వీడియో ఎవరిని తీనివ్వట్లేదండి, ఇంక అందుకని వీడియో తీయలేదనమాట. కానీ బాగుంది టెంపుల్ కూడాను. వైదీశ్వరన్ కోయిల్ అయితే సమాధానం బాగా చెప్పారండి, బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగుంది. మనకి ఏది అడిగినా కానీ మంచిగా చుట్టుపక్కల వాళ్ళు అన్నీ తమిళ్ రాకపోయినా కానీ ఇంగ్లీష్లో అయినా చెప్తూ ఉన్నారండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి చాలా నైట్ అయిపోయిందండి. ఇంకొక ఇంకొక ఊరు వెళ్తున్నాం అనమాట. అది బీచ్ అండి. మర్చిపోయాను పేరు, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానే దాని గురించి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.